పని ఎక్కువ, జీతం తక్కువ. చేసి చేసి అలసిపోయాను మరి. కాసేపు రెస్ట్ అన్నా తీసుకో.
రంగమ్మ, రంగమ్మ, ఓయ్ రంగమ్మ.
అమ్మగారండి, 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 అమ్మగారండి.
చేసిన యాక్షన్ చాలే కానీ పోయి కాఫీ పెట్టుకొని తీసుకురా.
సరే అమ్మగారండి.
ఏంటి ఇంకా ఫోన్ చేయలేదీనా? పెళ్లి పనులేమో చాలా ఉన్నాయి, ఈ పిల్ల పెళ్లి పెట్టుకున్నాము, మనీ పంపించలేదు, ఎప్పుడు చేస్తాడో ఏంటో. ఇంకా ఎంతసేపు తీసుకురా.
వస్తున్నాను, వస్తున్నాను అమ్మగారండి, వస్తున్నానండి. అమ్మగారండి, నేను ఒక మాట అడుగుతానండి.
చెప్పు, అడుగు.
మన అమ్మాయి గారి పెళ్ళి కదండి ఈరోజు.
అవును
అమ్మగారండి, అమ్మగారండి, 3 సంవత్సరాల నుంచి పని చేస్తున్నాం కదండి.
చేస్తున్నావు.
నాకు మంచి చీర పెడతారండి.
నువ్వు 3 సంవత్సరాల నుంచి పని చేస్తున్నావు కాబట్టి 300 పెట్టి చీర తీసుకుంటా లేపో.
అమ్మో, చాలా ఎక్కువైపోతుందేమోనండి.
సరే ఒక 30 పెట్టి తీసుకుందాంలే.
వద్దులేండి, ఉన్నదే బాగానే ఉన్నట్టుంది.
హలో, ఎప్పుడు మనకే కదండి షేర్స్ వస్తూ ఉంటాయి.
వాళ్ళమ్మ అమ్మగారు మాకు ఏదో వెలిగిపోతున్నట్లున్నారా?
తెలుసు కదండి. అదేంటి లాస్ అయ్యిందా?
అయ్యయ్యో అమ్మగారు మాకు ఏదో మాడిపోయినది.
షేర్స్ ఏం రాలేదా? అయ్యో, ఇప్పుడు మనీ ఎలా అయితే? సరే మీరు త్వరగా వచ్చేయండి.
అమ్మగారండి, అమ్మగారండి, ఏందండి ఇంత దిగాలైపోయారు?
ఏంటి నీకేమన్నా చెప్తే ఆరుస్తావా తీరుస్తావా?
ఏది మా అమ్మగారండి చెప్తే ఏదన్నా చిన్న మాట ఉంటే చెబుతాం కదండి.
ఏం లేదే, మన కంపెనీ ఉంది కదా, కంపెనీలో షేర్స్ ప్రతి ఇయర్ మనకే వస్తాయి.
చెప్పండి అమ్మా. అవునమ్మా, అవునమ్మా.
కానీ ఈ ఇయర్ అంటే ఏం రాలేదంట, మొత్తం లాస్లో ఉందంట.
అయ్యో అవునండి.
మనమేమో పిల్ల పెళ్ళి పెట్టుకున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు.
అమ్మగారండి, అమ్మగారండి, నేను చిన్న మాట చెబుతానండి. అంటే మీకు అందరు ఫ్రెండ్స్ ఉన్నారు కదండి, ఎమ్మెల్యేలు ఉన్నారు, డాక్టర్ అమ్మలు ఉన్నారు, వాళ్ళు ఎవరండి ఆ వీటిని మోసేవాళ్ళు కూడా ఉన్నారు కదండి.
చెప్పు. ఉన్నారు. అవును,
వాళ్ళందరిని పిలిచి ఒకసారి సాయం అడగకూడదంటండి.
అంతే అంటావా?
ఒక్కసారి అడిగి చూడండి.
సరే నువ్వు పోయి వాళ్ళకి ఏం కావాలో అన్నీ రెడీ చేస్తా ఉండు, నేను కాల్ చేస్తాను.
సరేనమ్మగారండి.
హలో, ఎక్కడున్నారు?
మేము పిల్ల పెళ్ళి పెట్టుకున్నాం కదా, రాగలరా ఇంటికి? ఫాస్ట్గా వచ్చేయండి, మేము వెయిట్ చేస్తూ ఉంటాం, వచ్చేయండి.